నాయకులకి మన కష్ట దుఃఖాలు తెలియజేయటం.
పండంగిలో గుడి వచ్చింది మనకి, నూనె శ్రీపురంలో గుడి వచ్చింది. ఈ ఈ నాలుగు కూడా దాదాపు
వచ్చి పోయిన పోయినట్టు అయిపోతుంది మధ్యాహ్నం. సరే, అయినప్పటికీ కూడా టైంకి బాగానే వచ్చేసారు. పిల్లలు ఇంకా చాలా మంది రావాల్సి ఉంది కానీ అమ్మ సరే
ఓకే. పక్క రమ్మ ఒకసారి. ఏమండి, మీరు ఆ పక్క ఓకే, అలాగే ఉండండి, కదలొద్దు కొంచెం.
తెచ్చి ఉంచుతున్నాం. వచ్చిన వాడి కోసం నేను తర్వాత వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా అయితే ఈసారి స్పెషల్ ఏంటంటే ప్రతి సంవత్సరం పుస్తకాలు ఇచ్చేటప్పుడు పులిహార చేయించడం, ఏదో చేయించి వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా ఈసారి మన ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మగారు పేరు మీదుగా భోజనాలు పెట్టడం జరుగుతుందని ఏ పదకొండు నెలలు బట్టి భోజనాలు పెడుతున్నారు. అదే భోజనాలు ఇవాళ పులిహార కాకుండా వీళ్ళందరికీ కూడా భోజనాలు చేయించడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా కమిటీ మన కమిటీ వారు చక్కెర పొంగల్ చేయించారు. పిల్లలందరికీ కూడా చక్కెర పొంగల్ పులిహార కూడా చేయించారు ఈసారి ప్రత్యేకంగా. ఏంటంటే ప్రత్యేకం, మే నెల పది తారీఖున ఎలక్షన్ జరిగింది. మీరు అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఎలక్షన్లో మనందరూ కూడా మళ్ళీ ఎన్నుకున్నారు కాబట్టి స్కూల్ పిల్లలు పిలుస్తాం, అందరికీ స్వీట్లు పెడదాం ఉద్దేశంతో వాళ్ళు తలుగు రెండు వందలు వేసుకుని ముఖ్యమైన వ్యక్తులు ఒక్కో మండలానికి నలుగురు ఐదుగురు చొప్పున ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇలా చేసుకుని అందరం కలిసి ఇవాళ చక్కెర పొంగల్ స్వీట్ కూడా పులిహార చేయించడం జరిగింది ఆటోని. అది మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి చాలా టైం అవుతుంది కనుక ఒక్కొక్కరిని మాట్లాడించేద్దామని చెప్పేసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని చూసి మిగతా పిల్లలు కూడా మేము కూడా ఎలా తీసుకోవాలని చెప్పేసి ఇప్పటి తాలూకా చదువుతారని ఒక మంచి ఆలోచనతో ఒక ముగ్గురు నలుగురు ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారని వాళ్ళు కూడా మీ యొక్క చేతుల మీదుగా వాళ్ళకి కూడా పారితోషికం ఇప్పించాలని చెప్పేసి ఏర్పాటు చేసాం ఈ సంవత్సరం. కనుక ఇప్పుడు ముందుగా వైఎస్ఆర్టీపీ మంగినేని రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అలా అనుకోండి సార్, మీరు ఒకసారి అన్నారు, మీరు కానీ రాజీవ్ గారు కానీ విట్ల గారు కూడా ఒకసారి అన్నారు, మేము ఇస్తున్నామంటే మీరు ఖచ్చితంగా దానికి న్యాయం చేస్తున్నారు కాబట్టి ఇస్తున్నామని. నిజంగా అండి, ఎక్కడ ఒక్క రూపాయి కూడా ప్లాట్ ఉండదండి. తర్వాత మీ అందరూ.
మధ్యతరగతి.
చారి గారు పక్క వెళ్ళండి.
ఓకే, ఒకసారి ఇచ్చేయండి అన్న. ఒకసారి ఇచ్చేయండి సార్. ఓకే రైట్, ప్లీజ్. ఎలా ఇచ్చేయండి. ఓకే ఓకే ఇచ్చేయండి. Okay ready please. Okay right sir. ఒకసారి ఇచ్చేయండి, ఒకసారి ఇచ్చేయండి. ఆచార్య గారు ఇచ్చేయండి. ఆచార్య గారు ఓకే రైట్ సార్. రాజు గారు కొంచెం ఓకే రైట్ అండి. చూడమ్మా ఒకసారి ఇటు వచ్చి మీరు వచ్చండి, మీరు నుంచోండి, ఇంకా ఎదరండి. అనే ఒకసారి కొంచెం పక్క జరగండి.
తీసుకో.
రామాబు గారు ఇచ్చేయండి. ఆచార్య గారు ఎదరండి.
పోస్టులు ఇవ్వట్లేదు, లేకపోతే రాజకీయ నాయకులు మా దగ్గరికి రావట్లేదు, ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ కైకలూరుకి మాత్రం అది లేదండి. అసలు అది లేకపోగా సంఘంలో భాగస్వాములే మాకు నాయకులందరూ కూడా. ఇప్పుడు ముందే చెప్పాం, విట్ల గారు కానివ్వండి, రాజీవ్ గారు కానీ మొత్తం అందరూ కూడా ఎమ్మెల్యే గారితో సహా అందరూ భాగస్వామ్యులు గారు ఉండి మా సంఘాన్ని నడిపిస్తున్నారు. మాకు నామినేట్ పోస్టు లేదు అని బాధ లేదు, ఇంకోటి ఇంకోటి లేదు ఏదనేది కూడా బాధ లేదు. అందుకనే రాష్ట్రం మొత్తం మీద కైకలూరు విశ్వబ్రాహ్మణ సంఘాన్ని చూస్తే ఒక రకంగా ఈర్చి పడుతున్నారు మొత్తం అంతా కూడా. మరి ఆ రకంగా ఉందంటే నిజంగా మీ అందరికీ, మీ అందరి దయ వల్ల మీ అందరికీ కూడా మేము ఎప్పటికీ కూడా కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను.
ఒక సంఘ ఐక్యత కోసం ఇలా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందించవలసిన విషయం. ఇట్లాంటి సంఘంలో ఎక్కడైనా పేదవారు ఉన్నా నిరుపేదలకు తీసుకొచ్చి వాళ్ళందరినీ ప్రోత్సహించి బుక్స్ బుక్స్ ఇవ్వడం, అనేకమైన కార్యక్రమాలు చేయడం సంఘం యొక్క గొప్పతనం. ఇది చాలా గతంలో కూడా చాలాసార్లు నిర్వహించారు. నేను కూడా వచ్చున్నాను. కాకపోతే నాకు పూర్తిగా దీని గురించి తెలియదు. ఈ రోజే ఇవాళ ఇలా పత్రిక ఇవ్వడం ద్వారా దాని ద్వారా పూర్తిగా ఈ ఈ సంఘం యొక్క గొప్పతనాన్ని, సంఘం యొక్క గొప్ప గురించి తెలుసుకున్నాను. అందుకే ఇన్స్పిరేషన్ అయ్యి నాకు వాళ్ళు ఏమైనా ఎప్పుడైనా సరే సహాయం నన్ను ఏదో ఏదైనా సరే నా శక్తి మేరకు వాళ్ళ సహాయం చేయడానికి ఎప్పుడు కూడా అలాగే విట్ల గారి లాగా, రాజీ గారి లాగా నేను కూడా నాకు సహాయం చేసే భాగ్యాన్ని కల్పించమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి
చేస్తూ మరి దిగ్విజయంగా మరి రూపాయికి వెనకాడకుండా ఆయన దాతల సహకారంతో ఎనిమిది కార్యక్రమాలు మహత్తరమైన కార్యక్రమాలు చేస్తూ ఈ ఇందులో పెట్టి కాకుండా ఇంకా ఇంకా ఇతర కార్యక్రమాలు కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మజ్జిగ పంపిణీ అని సమ్మర్ లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమాలన్నీ చేయటం అంటే ఆయన ఒక్కడికే చెల్లుబాటు అయింది. నిజవర్గంలో మరి ఎన్ని సంఘాలు ఉన్నా సరే బీసీ సంఘాలు కానీ కుల కులాల వారీగా ఓసీ సంఘం ఓసీల్లో కానీ బ్రాహ్మణ్స్ ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మరు ఉన్నారు, అందరూ అన్ని సంఘాలు ఉన్నాయి. కులాల్లో ఓసీలో కూడా బీసీలో కూడా చెప్పుకుంటే మరి విశ్వబ్రాహ్మణ సంఘం ఉంది, యాదవులు ఉన్నారు, గౌడాస్ ఉన్నారు, వెలమలు ఉన్నారు. ప్రతి వారు కూడా మరి అన్న సమారాధన ఉత్సవాలు చేస్తూ ఉంటారు.
మన సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఒక మంచి కార్యక్రమం మనం సంఘ సంఘంలోని పేద విద్యార్థిని విద్యార్థులకు మరి ప్రభుత్వంతో పాటు మన సంఘం తరఫున కూడా ఆ పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేయడం అంటే ఇది చిన్న కార్యక్రమం.
అధ్యక్షత వహించిన విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు కృపాకర్ సోమాచారి గారికి, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్సీ మన కమ్మిలి విఠలరావు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఏదో విధంగా మన విశ్వబ్రాహ్మణ సంఘంలో సేవా కార్యక్రమాలు చాలా లోటు లేకుండా జరుగుతున్నాయని చెప్పుకుంటాం. ఎందుకంటే సంఘం ఈ సంఘం పేదలకు ఏదో ఒకటి చేయాలన్న సదుద్దేశంతో బియ్యం పంపిణీ కానీ, పుస్తకాల పంపిణీ కానీ, అదే రకంగా ఈ పెన్షన్ల పంపిణీ కానీ చేయడం అనేది నిజంగా చాలా అద్భుతమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఇందాక మా సోదరుడు వరప్రసాద్ గారు చెప్పారు, నిజంగా ఇన్ని సంఘాలు ఉన్నా సరే బాధ్యతతో నిబద్ధతతో పనిచేస్తున్న సంఘం ఏదైనా ఉంది అంటే కనుక అది కేవలం విశ్వబ్రాహ్మణ సంఘం అని నేను ఎలుగెత్తి చాటుతాను. ఎందుకంటే చాలా సంఘాలు ఉన్నాయి, కానీ ఎవరు కూడా ఇంత నిబద్ధతతో కానీ నిజాయితీతో కానీ పనిచేయడం అనేది చాలా కష్టం. నిజంగా ఆచార్య గారికి ఆ దేవుడు ఆ సహాయం చేసే గుణం కానీ, తిరిగే ఓపిక కానీ, ఆరోగ్యం కానీ చాలా బాగా ఇచ్చారు. ఇంకా భగవంతుని ఇంకా ఎక్కువ ఆయన తిరిగి అందరినీ గ్యాదర్ చేసి మీ అందరికీ పేదలకు సహాయం చేసే దాంట్లో ముందుండాలని కోరుకుంటున్నాను. ఆయనకి ప్రతి విషయంలో కూడా మేమందరం కూడా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా తగు సాయం చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కమిలి విఠలరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు వేదిక మీద ఉన్న నాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా చక్కని కార్యక్రమం. ఇంతకుముందు ఆయన చెప్పినట్టు ఒక సంఘాన్ని నడపాలంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, విభిన్న మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఉంటారు. వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము ఫస్ట్ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినప్పుడు కూడా నన్ను శివకృష్ణ గారిని ఇద్దరిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం ఏర్పాటు చేసి ఆ రోజు కూడా.
చాలా సార్లు ఉంటాయి. కానీ ఇక్కడ నిత్యం కంటిన్యూగా చేసి మరి ఆర్థికంగా బలం ఉన్నా లేకపోయినా మరి మాలాంటి వాళ్ళందరినీ కూడా పిలిచి చేయటం అని అంటే చాలా ఆనందంగా ఉంది. మరి భవిష్యత్తులో కూడా ఈ విశ్వబ్రాహ్మణ సంఘం చాలా అభివృద్ధి చెందాలని, మరి నియోజకవర్గ అన్ని సంఘాలకి కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
లో ఇటువంటి సేవా కార్యక్రమం జరుగుతుంది అని జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ తెలియజేయడం కోసం వచ్చాడు మా మా సోదరుడు. ఆయన ఎవరిని పిల్లలు, ఆయన కేవలం అలా వచ్చి చేసిన వాళ్ళకి మా రాజకీయ నాయకులు కైకలూరులో కాదు, మా రాజకీయ నాయకులు పదివేలు ఇరవై వేలు లక్ష కూడా పెడతారు ఆయన జేబులో. ఆయన పది పైసలు తీసుకోడు ఎవరి దగ్గర, ఈ సంఘంలాగానే. అటువంటి పెద్ద మనసుతోటి ఆ కార్యక్రమం కైకలూరుని అంత ఫోకస్ చేసినాడు. ముందుగా మనందరం ఆయనని అభినందన చేస్తూ తప్పకుండా. ఎందుకంటే ఆయన అదృష్టం కొద్దీ ఆ తండ్రులు తాతలు స్థిరాస్తులు ఏర్పరిచారు. వాళ్ళు అంటే చెయ్యాలి, కూర్చుంటే కొండలైన కరిగిపోతాయి. కాకపోతే ఎందుకంటే భార్య కూడా న్యాయవాద వృత్తి, ముస్లింస్లో చాలా తక్కువ మంది ఉంటారు న్యాయవాద వృత్తి చేసేవాళ్ళు. అలా అమ్మాయి కూడా మంచి చదువుకున్న పిల్ల, మన కైకలూరికి ఒక మైనార్టీలో ఒక అడ్వకేట్గా ఆవిడ రూపొందిస్తుంది. దానికి కూడా మనం ఇంకొకసారి తప్పట్లు కొడుతుంది. ఎందుకంటే ఆయన ఉత్సాహపరిచాడు అమ్మాయిని. భార్యని న్యాయవాదిగా ఉండగా చేసుకోవాలి ఆయన. పెళ్లి అయ్యాక న్యాయవాది అయింది అంటే భర్త సపోర్ట్ ఎంత సపోర్ట్ ఉందో మీరు అర్థం చేసుకోండి. అదే కులవృత్తి కాదు, ఆచారం కాదు, వ్యవహారం అది. మరి ఇంతమందిని తీసుకొచ్చి ఇది ఒక చిన్న కార్యక్రమం మిమ్మల్ని పిలిచి ఆ కూర్చున్న నలుగురు ఇచ్చేయచ్చు, అలా ఇవ్వచ్చు, తప్పే లేదు. ఏమి జేబులో డబ్బులు వేసుకున్న వాళ్ళైతే ఈ నలుగురిని పిలవక్కల, నలుగురు కూర్చోకల, మీకు ఇచ్చినట్టు రాసేసుకోవచ్చు. గతంలో అలా జరిగాయి, ఇప్పుడు అవి జరగట్లా. ఎందుకు జరగట్లా? కైకలూరులో ఏది జరిగినా ఇలా గుప్పిని ఇప్పి చూపించి చేస్తున్నాం. ఏ పనైనా చేతి గుప్పిని ఇప్పి చూపిస్తున్నాం. అంటే ఏ చిన్న కార్యక్రమైనా కూడా ఇది తప్పు జరగట్లా.
ఒక మంచి జరుగుతుంది, ఎవరు కూడా దీన్ని దుర్వినియోగపరచట్లా అని తెలిసి ఈ కైకలూరులో ఇవాళ వితరణకు ముందుంటున్నారు. అది కావాల్సిన విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ముందు వితరణ అనేది లేకపోతే, డబ్బున్నోడి దగ్గర డబ్బు బయటికి రాకపోతే చక్రం ఆగిపోతుంది, ఏ చక్రమైనా ఆగిపోతుంది, తప్పదు. మరి వితరణకి ముందుంటాం అంటే ఎవరైనా సరే మనం ఇచ్చే డబ్బు సద్వినియోగం అవుతుందంటే ఇచ్చేవాడు ఉన్నారు, గుప్తదానం చేసేవాడు కూడా ఉన్నారు, గుప్తదానం చేసేవాడు ఉన్నారు. అలాగే ఒక మంచి కార్యక్రమం రూపొందించడానికి వచ్చాడు మా శిష్యుడు, మా తమ్ముడు. ఒక మంచి కార్యక్రమం చేశారు, బాగుంది అని వచ్చి గబుక్కు జేబులో చేపెట్టి తీసి తీసి ఇచ్చాడు. చూశారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏం ఇవ్వక్కర్లే, ఆయన ఇవ్వటం కోసం పిల్లలు మమ్మల్ని అందరినీ. మేము గతంలో ఎన్ని భుజాల మీద చేసి కార్యక్రమాన్ని రూపొందించిందే మేము. ఇందాక అందుకే నాకు మొదట మొదటగా నాకు ధన్యవాదాలు చెప్పాడు. ఇలాగే ఒక రోజు కూర్చున్నప్పుడు ఏం చేద్దామన్నారు.